మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు చదువుదాము. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. తరువాత ఒక తలాంతు తీసుకున్న వాడును వచ్చి, అయ్యా, నీవు విత్తని చోట కోయువాడవును, చల్లని చోట పంట కూర్చుకుని వాడవునైన కఠినుడు అని ఎరుగుదును గనుక నేను భయపడి వెళ్ళి నీ తలాంతును భూమిలో దాచిపెట్టి తిని, ఇదిగో నీది నీవు తీసుకునమని చెప్పాను. దేవుడి మాటలు మనకు దీవెనగా చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. మీ హృదయాలు తెరచి ప్రభుతో మాట చెప్పుకోండి. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. జీవంగల నీ వాక్యం చెంతకు వస్తున్నాము. యాభై దినాలు విజ్ఞాపనలు చేయడానికి కృప చూపారు. ప్రయాసతో నీ బిడ్డలు వారి వంతును సంపూర్ణం చేసుకున్నారు. అడిగిన ఊహించిన దాని అంతటికంటే అత్యధికంగా చేసే గొప్ప దేవుడు నీ కార్యాన్ని బిడ్డల పట్ల సఫలం చేయండి. ఈ ఆరాధన సమయంలో నీ వాక్యం దగ్గరకు వస్తున్నామయ్యా. గ్రహింపు దయచేయండి. అంగీకరించే మనసు, లోబడే హృదయాలు మాకు దయచేయండి. నీ కనికరం చూపించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభునందు ప్రియమైన మీ అందరకు యేసే పేరట శుభాలు తెలియచేస్తున్నాను. పరలోక రాజ్యము ఒక మనుషుడు దేశాంతరానికి అనగా వేరే దేశానికి వెళుతూ తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లుండెను అని ప్రభు ఒక ఉపమానం చెప్పారు. పరలోక రాజ్యానికి సంబంధించి అనేకమైన ఉపమానాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి, పోలికలు ఉన్నాయి. పరలోక రాజ్యం అనగా ప్రభువుతో పాటు యుగయుగాలు మనం ఉండబోయేటువంటి ఒక స్థలం. అక్కడ ఉండేటువంటి ఆనందం, అక్కడ దొరికేటువంటి సమాధానం, సంతోషం ఈ భూమి మీద కొంచెం కొంచెంగా దేవుడు మన అనుభవంలో ఉంచారు. పరలోక రాజ్యం యొక్క ముంగుర్తులు ఏవైతే ఉన్నాయో, వాటి టేస్ట్ ఏదైతే ముందు ఉందో అది దేవుని సంఘములో ఆయన ఏర్పాటు చేశారు. ఇంకోలా చెప్తే పరలోక రాజ్యానికి మినీ నమూనా దేవుని సంఘం. దేవుని సంఘంలో మనం బ్రతికిన విధానాన్ని బట్టే పరలోక రాజ్యంలో కూడా మన జీవితాలకు దొరికే ఆశీర్వాదాలు ఉంటాయి.
పరలోక రాజ్యంలో సంపూర్ణ సంతోషం, భాగ్యం, ఆనందం దొరకాలంటే సంఘంలో మన స్థానంలో నమ్మకస్తులంగా మనం బ్రతకాలి. ఆరాధన చేస్తూ పాస్టమ్మ గారు చేసిన ప్రార్థనలో జీవంగల సంఘంలోనికి మమ్మల్ని నడిపించినందుకు నీకు వందనాలు ప్రభువా అని చెప్పారు. ఈ లోకంలో ఇల్లు దొరికితే వందనాలు చెబుతాం, ఆస్తులు కలిగితే వందనాలు చెప్తాం, ఆరోగ్యం వస్తే వందనాలు చెప్తాం. అందరికీ బీపీ ఉంటుంది, చెక్ చేస్తే నూట యాభై నూట అరవై ఉంటుంది. ఇప్పుడు ఎండకి చూసుకుంటే కొంచెం ఎక్కువ ఉంది, కంగారు పడింది అర్చన, చూసుకోలేదు కాబట్టి మనం ధైర్యంగా ఉన్నాం అంతే. కాబట్టి ఆరోగ్యాలను బట్టి పెద్ద విశేషం ఏమీ లేదు. మనకంటే భయంకరమైన బలహీనతల్లో నెలల తరబడి ఆసుపత్రుల్లో అక్కడే వండుకొని తింటూ ఉన్నవాళ్ళు కొన్ని వేల సంఖ్యలో ఉన్నారు, లక్షల సంఖ్యలో అని చెప్పొచ్చు. వాళ్ళతో పోలిస్తే మనకు వచ్చే బలహీనతలు పెద్దవి కావు, ప్రభువు చేస్తున్న కార్యాలు చిన్నవి కావు. అంత మాత్రమే కాదు, ఇవి ఉన్నా లేకపోయినా ఏదో ఒక రోజు ఏం చేస్తాం, ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాం. కానీ మనం వెళ్ళుచున్న పరలోక రాజ్యానికి సంబంధించి మనకి ఎంత ఆశ ఉందో, ఎంత దీవెన పొందుతామో రుజువు చేసుకునేటువంటి స్థలం సంఘమే. ఉదాహరణకు పరలోక రాజ్యంలో ప్రభువుతో మనము, మనతో ప్రభు యుగయుగాలు ఉంటాం. అంటే ఇక వేరే చుట్టాలు బంధువులు అక్కడికి వెళ్ళడం ఇక్కడికి వెళ్ళడం ఏం ఉండదన్నమాట. పూర్తిగా ప్రభువుతో సహవాసం, స్నేహమే. యుగయుగాలు అక్కడ ఉండాలంటే ఇక్కడ ఏం చేయాలి? కనీసం రెండు గంటలన్నా గుళ్ళో ఉండాలి కదా. ఓ పది నిమిషాలు ఎక్కువైతే మధ్యలో లేచి వెళ్ళిపోతూ ఉంటారు కొంతమంది. పది నిమిషాలు ఎక్కువైతే వెళ్ళిపోయే వాళ్ళు పరలోకంలో ఎలా ఉంటారు? ఇంకా మీరు చెప్పొచ్చు, కడుపు నొప్పి వచ్చిందండి, తలపోటు వచ్చిందండి, కాలు నొప్పి వచ్చిందండి, కూర్చోలేకపోయామండి, పగలంతా అలసిపోయామండి. అయితే అయ్యింది, అక్కడే కూర్చొని కునుకుపోవాలి. ప్రభువు సందులో ఆశీర్వాదం చెప్పేదాకా అక్కడే ఉండాలి. మధ్యలో లేచి వెళ్ళిపోవడానికి ఇష్టపడుతున్నామంటే పరలోక రాజ్యం మీద కూడా పెద్ద శ్రద్ధ లేదనో, సరిగ్గా అర్థం కాదనో మనకి. పరలోక రాజ్యంలో ఉండాలని ఆశపడుతున్నామంటే ఇక్కడ దేవుని సంఘంలో ఉన్నతమైన స్థానంలో ఉండాలని ఆశపడాలి. అది చెప్పడానికే ప్రభువారు ఉపమానాన్ని చెప్పారు. ముగ్గురు దాసులు పిలిచి ఒకడికి ఐదు తలాంతులు, ఒకడికి రెండు తలాంతులు, ఒకడికి ఒక్క తలాంతు ఇచ్చారు. తలాంతు అంటే మూడు వేల ఆరు వందల రూపాయలు అని రాయబడింది ఆ కాలంలో. ఒక తలాంతు ఎంత? మూడు వేల ఆరు వందల రూపాయలు. మీకు ఎలా అర్థం అవుద్ది? ఆ కాలంలో ఒక రోజుకి దేనారం కూలి అంటే అర్ధ రూపాయి. అర్ధ రూపాయి రోజు కూలి కాలంలో ఒక తలాంతు మూడు వేల ఆరు వందలు అలా లెక్క చేసుకోండి. సంవత్సరానికి ఎంత అప్పుడు? ఎంత? సంవత్సరానికి నూట ఎనభై రూపాయలు. ఎంత కూలి? సంవత్సరానికి నూట ఎనభై రూపాయలు. మరి మూడు వేల ఆరు వందలు అంటే ఎన్ని సంవత్సరాలు కూలి అది? ఇరవై సంవత్సరాల కూలి. ఎంత కూలి? ఒక మనుషుడు ఇరవై సంవత్సరాలు కష్టపడితే ఎంత వస్తుందో అది ఒక తలాంతు. ఇప్పుడు మీకు తలాంతు అంటే అర్థమవుద్ది అనమాట.
అలాగా ఐదు తలాంతులు ఒకడికి ఇచ్చాడంటే వంద సంవత్సరాలు వాడు కష్టపడి సంపాదిస్తే ఎంత ఉంటుందో అంత డబ్బులు వాడికి ఇచ్చాడు. ఇంకొకడికి నలభై సంవత్సరాలు కష్టపడి సంపాదిస్తే ఎంత సంపాదించగలడో అంత ఒకడికి ఇచ్చాడు. మరొకడికి ఇరవై సంవత్సరాలు కష్టపడి సంపాదిస్తే ఎంత ఇచ్చాడో వాడికి ఇచ్చాడు. ఏ ముగ్గురికి సమానంగా ఇవ్వచ్చు కదా అంటే ముగ్గురికి సమానంగా ఇవ్వడు. ఎందుకంటే ఎవరి సామర్థ్యము ఎవరి కెపాసిటీ వారికి తెలుస్తుంది. దేవుని స్తోత్రం కలండి. అంతెందుకు, ఇంట్లో అమ్మ అన్నం పెట్టినప్పుడు చూడండి, అందరి పిల్లల కంచాల్లో సమానంగా పెడుతుందా? పెట్టదండి. ఒకటి కంచంలో ఒక ముద్ద ఎక్కువ పడుతుంది, ఒకటి కంచంలో ఒక ముద్ద తక్కువ పెడుతుంది. అమ్మకు పక్షపాతం కాదు, ఆడు ఎంత తింటాడో అమ్మకు తెలుసు. మరలా మరలా కంచం పట్టుకు రావడం ఎందుకని ఒకసారి ఆడి పెట్టేది తినేరా బాబు అని. వాడు కడుపు తెలుసు అమ్మకి, వాడు ఎంత తింటాడో. పని చేసేటప్పుడు ఒకడు ఒక పిసరు ఎక్కువ పని చెప్తుంది, ఒక పిసరు తక్కువ పని చెప్తుంది. ఆడికి ఎక్కువ పెడుతున్నావు తక్కువ పని చెప్తున్నావు అంటే ఆడు తినడానికి తిమ్మరాజు పనికి పోతురాజు, మరి ఏం చేద్దాం? తినడానికి ఎలా కోతులా ఇరవై నాలుగు గంటలు తింటాడు, పనికి మీసాలు తిప్పుకొని నేను పోతురాజుని ఏడు రక్కల కాక ఏకైక తమ్ముడిని నేను పని చేయను అంటాడు. ఏం చేద్దాం? తెలుసా పోతురాజు ఎవరో మీకు? ఏడు రక్కజల్లుకి తమ్ముడంట. గ్రామదేవతలు నూకాలమ్మ, మరిడమ్మ, అచ్చమ్మ, బుచ్చమ్మ ఉన్నారు కదా వాళ్ళకి. ఏడుగురు అప్పచెల్లెలతో ఒకటే తమ్ముడు అంట. ఆడికి పని చెప్పరు, కారం ఎక్కువ వాడికి పోతురాజు. కొందరు పోతురాజులు ఉంటారు, వాళ్ళు ఏ పని చేయరు. కాబట్టి అలా వదిలేయాలంతే. నాకే చెప్తున్నారంటే నువ్వు తిమ్మరాజు, మరి ఏం చేద్దాం, నీకు చెప్పాలి తప్పదు. దున్నబోతే దూడల్లోనూ మెయ్యబోతే ఎద్దుల్లోనూ సామెత ఉంది కదా. మేత్తామంటే ఎద్దుని నాకు బకెట్ ఎక్కువ వేయమంటాడు తవుడు. దున్నమంటే అబ్బో నేను దున్నే మెడమంటే ఎడుతుంది అని దున్నలేనంటాడంట. తప్పదు, మరి ఏం చేద్దాం? దేవుడికి తెలుసు. అందుకే వాడికి ఎక్కువ ఆస్తిని ఇస్తాడు, ఒకడు తక్కువ ఆస్తిని ఇస్తాడు. ఒకడు పెద్ద కుటుంబాన్ని ఇస్తాడు, భుజం నిండా భారం పెడతాడు. ఒకడు చిన్న కుటుంబాన్ని ఇస్తాడు. ఒకడికి నాలుగు పనులు వస్తాయి, ఒకడు ఒక పనే వస్తుంది. పక్కోళ్ళు చూసి మనం కుళ్ళిపోకూడదు. ఎందుకంటే ఎంత చెట్టుకి గట్టిగా చెప్పాలా, అలా ఊరుకుంటామా? పక్క చెట్లు కావాలి కూడా మనకే కావాలా? అయితే నీకు ఎంత ఇచ్చాడు అన్నదాన్ని నువ్వు ఎంత బాగా వాడుకున్నావు అన్నదే అసలైన కథ. ఎంత ఇచ్చాడు అన్న దానికంటే ఇచ్చిన దాన్ని ఎంత బాగా వాడుకున్నావు. కొంతమందికి ఇరవై జతలు ఉంటాయి, ఆడికి ఇంకా బట్టలు కావాలి. ఎందుకు? పూటకోడు మారుస్తాడు వాడు. పూటకోడు మార్చేవాడు ఇరవై జతలు ఉన్నా తక్కువే. ఇంకోటికి ఇరవై జతలు ఉంటాయి, ఆడు ఇరవై రోజులకు ఒకటే వేస్తాడు. ఆడికి ఎందుకు బట్టలు? ఇరవై రోజులకు ఒకటే వేస్తాడు. వేసింది సిరిగిపోయేదాకా తీయడాడు. ఉతకమంటే నిన్నే కదా వేసుకున్నాను అంటాడు. ఎందుకాడికి? ఒకడు వారానికి ఒక సబ్బు కావాలి, ఒకడు రెండు నెలలకు ఒక సబ్బు సరిపోద్ది. ఎందుకు? వారానికి ఒకసారి స్నానం చేస్తాడు, ఆడికి అనవసరం.
అంటే ఎవని సామర్థ్యము వాడికి ఉంది. అయితే నీకేమిచ్చాడు అన్నది లెక్క పెట్టుకుంటే ఇచ్చిన దానికి తగ్గట్టు బ్రతుకుతున్నావా లేదన్నది ఇంపార్టెంట్. కొంత రోజులు వెళ్ళిపోయాడు, తిరిగి వచ్చాడు. అబ్బాయి మీకు డబ్బులు ఇచ్చాను కదా, ఏం చేశారయ్యా లెక్క చెప్పండి అన్నాడు. ఇక్కడ రెండో విషయం ఏంటో చెప్పనా? ఒకటి ఎవని సామర్థ్యము చొప్పున వాడికి ఇస్తాడు, రెండు ఎవడికేమి ఇచ్చాడో వాడి దగ్గర లెక్క అడుగుతాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. అర్థమైందా? ఎవడికేమి ఇచ్చాడో గట్టిగా చెప్పండి, ఎవడికేమి ఇచ్చాడో అని లెక్క అడుగుతాడు. ఇచ్చేసి ఊరుకోడండి. అమ్మా ఇచ్చేసాడు, అమ్మా ఇచ్చేసాడు, వాళ్ళ పది లక్షలు లోన్ వచ్చిందంటే డ్వాక్రా వాళ్ళకి ఇచ్చేసి ఎలక్షన్ ముందు లోన్ తీసుకుంటే ఎలక్షన్లో కొట్టేస్తారన్నారు ఎవరో. ఎలక్షన్లో కొట్టేస్తారా? ఎలక్షన్ పోయాక మీరు కింద పడినా వదలరు. అర్థమవుతుందా? ఎవడికి ఎంత ఇచ్చాడో అంత అనా పైసలతో వసూలు చేసేస్తారు. ఎవరో ఎవరికి ఫ్రీగా ఇవ్వడాలు లేవు. గవర్నమెంట్లు ఏ అప్పులు చేసినా తీర్చాల్సింది మనమే. అప్పుడే పుట్టిన పిల్లోడు ఎవడైనా ఆంధ్రప్రదేశ్లో ఉంటే ఆ నెత్తి మీద రెండు లక్షల అప్పు ఉంది. ఆంధ్రప్రదేశ్కు అప్పులన్నీ పంచితే మనిషికి రెండు లక్షలు వస్తాయి. ఆస్తులు కాదు అప్పులు. నాకేం అప్పులు లేవన్నారు కూడా గుండు గుబేలమంటది. ఇప్పుడు భారతదేశం అప్పులు కూడా కలుసుకుంటే మనిషికి ఐదు లక్షలు ఉంది. ఎన్ని ప్రపంచ దేశాల దగ్గర అప్పులు తెచ్చేశారు. మరి ఏం చేయాలో తెలియదు. ఫ్రీగా అడుగుతున్నాం మనం, మాకు ఏం ఫ్రీగా ఇస్తారు, ఏం ఫ్రీగా ఇస్తారు, ఏం ఫ్రీగా ఇస్తారు. బస్సులు ఫ్రీ, ఎక్కేసి దిగేయడమే. ఏం ఫ్రీ అంట? అయితే నేను ఎందుకు చెప్తున్నానంటే ఏది ఇచ్చినా తిరిగి మరలా తీసుకుంటారు, అది గుర్తుపెట్టుకోండి. ఏది ఇచ్చినా ఏం చేస్తారు? మరలా తిరిగి తీసుకుంటారు. ఇచ్చేటప్పుడు కంటికి కనపడుతుంది, తీసుకునేటప్పుడు కంటికి కనపడదు. తీసుకునేటప్పుడు కంటికి కనబడదు. నా చిన్నప్పుడు కొంచెం బియ్యం ఐదు రూపాయలు తెలుసు నాకు. ఎంత? ఇప్పుడు ఎంత ఉన్నాయో? కొంచెం బియ్యం ఎంత ఉన్నాయండి? రెండు వందలు నార్మల్ బియ్యం. బాస్మతి లైట్ ఐదు వందల ఇరవై రూపాయలు కొంచెం. మీకు ఎవరికైనా లెక్కలు తెలుస్తున్నాయా? బాస్మతి బిర్యానీ ఇట్టారంట, కేజీ నూట ముప్పై రూపాయలండి. నాలుగు కేజీలు కొంచెం కదా, ఎంత అయింది? ఐదు వందల ఇరవై రూపాయలు కొంచెం బియ్యం అండి. కళ్ళు ఏమైనా కింద మీద కనబడుతున్నాయా మనకి? ఎక్కడి డబ్బులన్నీ మనయే. కనుక జ్ఞాపకం చేసుకోండి, మనం తిరిగి కనబడకుండానే చెల్లిస్తాం. సరే, అది పక్కన పెడితే ఐదు తలాంతులు ఇచ్చినోడు ఊరుకుంటాడా, అడుగుతాడా? ఎంతకాలం డబ్బులు ఇచ్చాడు? వంద సంవత్సరాల సంపాదన నీకు పెట్టుబడి పెట్టిపోతే నువ్వేం చేస్తున్నావు? ఏమయ్యా ఏం చేసావు? ప్రభువా ఇదిగో నాయనా నువ్వు ఐదు తలాంతులు ఇచ్చావు, నేను పెట్టుబడి పెట్టాను, వ్యాపారం చేశాను, ఇంకొక ఐదు తలాంతులు సంపాదించాను. నీ ఐదు నువ్వు తీసుకో, నా ఐదు నేను తీసుకుంటాను అన్నాడా? అనలేదండి. ఐదుకు ఐదు సంపాదించాను, పది తీసుకో అన్నాడండి. దేవుని స్తోత్రం కలండిగా.
అప్పుడు అంటాడు, బల నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు చాలా గొప్పోడివి, నువ్వు చాలా కష్టపడ్డావు, నాకు తెలుసు నువ్వు ఐదు ఇచ్చినా బాగు చేస్తావని. ఇదిగో నా సంతోషంలో నాతో పాటు ఉండు, పది పట్టణాల మీద నేను అధికారిని చేస్తాను. దేవుని స్తోత్రం కలిగిన కాక. నమ్మకంగా ఉన్న వాళ్ళకి దీవెనలు వస్తాయా రావా? రెండో వాడిని పిలిచాడు, నీ సంగతి ఏంటి? అయ్యా నాకు రెండు తలాంతలే ఇచ్చారండి, కానీ నేను కష్టపడ్డానయ్యా, నా రెండు ఇంకో రెండు చేశాను. శభాష్, నీ కెపాసిటీ చిన్నదే నాకు తెలుసు, అంత బరువు మొయ్యలేవు, కానీ ఎంత చెప్పాను అంతా చేసావు, నువ్వు కూడా రా, వాడుకున్న సంతోషమే నీకు కూడా, నిన్ను కూడా మరికొన్ని పట్టణాల మీద నమ్మకంగా అధికారంగా ఉండజేస్తాను. దేవుని స్తోత్రం కలిగిన కాక. మూడోవాడు వచ్చాడండి, నువ్వేం చేసావు? అయ్యా నాకు ఒక్క తల అంతే ఇచ్చారు. అవును, ఒకటే, నీ కెపాసిటీ అంతే, నువ్వు ఎక్కువ మొయ్యలేవని నాకు తెలుసు, అందుకే అంత ఇచ్చాను. మరి ఏం చేసావు అంటే, నువ్వు విత్తనాలు వేయకుండా పంట కోసేస్తావు. ఏం చేస్తావు? ఇవ్వకుండానే తీసేసుకుంటావు. నువ్వు చాలా కఠినాత్ముడు అని నాకు తెలిసింది, కాబట్టి దీంతో వ్యాపారం చేశాననుకో, నష్టం వచ్చిందనుకో, నేను ఎక్కడి నుంచి తేను, ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి నీ డబ్బులు రుమాల్లో మూటగట్టి భూమిలో దాచిపెట్టాను, నీది నువ్వు తీసేసుకో అన్నాడు. మంచి చేశాడా చెడ్డ చేశాడా? భూమిలో దాచిపెట్టడానికైతే నీకు ఇవ్వడం ఎందుకు? అప్పుడు ఆయన ఏమన్నాడు తెలుసా? ఇరవై ఆరో వచనం, సోమరువైన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయువాడను, చల్లని చోట పంట కూర్చువాడను నీవు ఎరుగుదువా? నువ్వు ఎరుగుదువా? నీకు తెలుసా? నువ్వు అలాంటోడు ఇలాంటోడు అంటున్నావు, నిజమని నీకు తెలుసా? ఇవ్వకుండా తీసేసుకుంటావు అంటున్నావు, జల్లకుండా కూర్చుకుంటానంటున్నావు, నేను చాలా కఠినాత్మని అంటున్నావు, నీకు తెలుసా? మరి తెలిస్తే ఏం చేయాలా? ఇవ్వకుండానే తీసేసుకుంటాడంటే మరి ఇస్తే ఎక్కువ అడగడు. కాబట్టి నువ్వేం చేయాలి? తెలివైన పని చేయాలి. నువ్వు వ్యాపారం చేయకూడదు, వ్యాపారంలో లాభము నష్టం ఉంటుంది. కానీ నువ్వేం చేయాలి? సావుకారుల దగ్గర ఉంచాలి డబ్బులు పట్టుకెళ్ళి బ్యాంకులో పెట్టాల్సింది. బ్యాంకులో రెండు రూపాయల వడ్డీ రాకపోవచ్చు, కానీ బ్యాంకులో ముప్పావల వడ్డీ వస్తుంది, గ్యారంటీ అది. రెండు రూపాయలకి మూడు రూపాయలకి ఇచ్చిన వాళ్ళు ఏమంటారు తెలుసా? మీ డబ్బులు పువ్వుల్లో పెట్టి ఇచ్చేస్తామంటారు. ఇచ్చేటప్పుడు అడిగితే పువ్వులు దొరకలేదు అంటున్నారు. ఏం దొరకలేదు? ఎక్కడన్నా తోట వేయండి, కాసాగా చెప్పండి, లేదా దిక్కున్నవారు చెప్పుకోండి అంటున్నారు. మనుషులు కుదిరితే ఇవ్వగలరండి, లేకపోతే ఇవ్వలేరు. మరి ఏం చేయాలి ఇప్పుడు? బ్యాంకులో పెడితే ఏం చేస్తారు? నమ్మకముగా నీ డబ్బులు నీకు కావాల్సినప్పుడు ఆ కనీస వడ్డీతో వచ్చేస్తాయి. సావుకారులు పెట్టాల్సింది ఒకటి ఒకటి రాకపోయినా ఒకటికి పావలాన్ని వచ్చి ఉండేది కదా, నాకు వడ్డీ వచ్చి ఉండును కదా, నేను చెడ్డోడని తెలిసి నువ్వు అలా చేయలేదు కనుక. ఎందుకు చేయలేదంటే, నెంబర్ వన్ నువ్వు చెడ్డోడివి, నెంబర్ టూ నువ్వు సోమరోడివి, నాకు లాభం రావడం నీకు ఇష్టం లేదు, ఈ పని చేయడం ఇష్టం లేదు. ఇప్పుడు మీరు చెప్పాలి, ఇప్పుడు పక్కోడు మేలు ఓర్చుకోలేడు, వాడి కోసం వాడు కష్టపడడం లేడు. ఇలాంటి వాళ్ళు ఎందుకు చెప్పండి? ఊరికి బరువు. ఏం చేయాలి చెప్పండి? ఊరికి బరువు. ముసలోళ్ళు ఉంటారు కుటుంబాల్లో, వీళ్ళు అటు సీబిరిటీ అయ్యరు, పోనీ కనీసం దేవుణ్ణి నమ్ముకున్నందుకు రక్షణ పొందమని జనాల కోసం ప్రార్థన చేయరు. ఫస్ట్ తారీఖు ఎప్పుడు వస్తుందా చూస్తున్నారు. ఆ ఫస్ట్ తారీఖు నుంచి ముప్పై ఏడో తారీఖు దాకా ఇంట్లో వాళ్ళు తినేస్తా కూర్చుంటున్నారు. ఎందుకు నాకు అర్థం కాదు. అంటే మీరు కావాలి, కానీ మీరు మీ బాధ్యత నెరవేరిస్తే. ఇంకా దేవుడు మీకు ఎందుకు ఆయుష్ ఇచ్చాడు? నశించిపోతున్న వారి కోసం ప్రార్థన చేయడానికి, మీ కుటుంబాల్లో రక్షణ ఎరగని వారి కోసం ప్రార్థన చేయడానికి, మీ కుటుంబాల్లో మారనోళ్ళ కోసం ప్రార్థన చేయడానికి. నా టైం అయిపోతుంది నాయన, నేను వచ్చేసేలోపు వీళ్ళు మారితే చూద్దామని ఉందని రోజూ ప్రార్థన చేయడానికి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఇంకా ఆయుష్ పెంచుతాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. ఇంకో మూడు సంవత్సరాలు పెన్షన్ పదివేలు ఇస్తారంట. అప్పుడు దాకా ఉండాలా వద్దా మనం? ఉండాలంటే ఆయుష్ ఎవరు ఇవ్వాలా? మరి దేవుడు ఇవ్వాలంటే ఏం చేయాలి? ఇప్పుడు మనం ప్రార్థన చేయాలి. మీరు చేయండి అయ్యగారు, మాకు ఆ ప్రార్థన చేస్తే రెండు వందలు కానుక ఇచ్చేస్తాం. అమ్మ బాబోయ్, నేను చేసేయాలా? యాభై రోజులు మీ ఉపవాసుడు ప్రార్థన చేస్తే మీరు ఇంట్లో బొబ్బుంటారా కుడుముక్కల్లాగా? ఏం చేయాలి? కనీసం ప్రార్థన చేయాలి. అప్పుడు ప్రభు ఏమన్నారంటే, సోమరువైన చెడ్డదాసుడా, నా సొమ్ము సాహుకారులే ఉంచవలసి వచ్చెను, నేను వచ్చి వడ్డీతో కూడా నా సొమ్ము తీసుకుంది అని చెప్పి ఆ తలాంతును వాని యొద్ద నుండి తీసేసి పది తలాంతులు గలవానికి ఇయ్యుడి, కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును, అతని సమృద్ధి కలుగును, లేని వాని యొద్ద నుండి వాని కలిగినది తీసివేయబడును. మరి మరియు ఈ దాసునికి ఏం పేరు పెట్టాడు? గట్టిగా చెప్పండి, ఏం పేరండి? ఈసారి ఎవరికైనా పలికిమాలిన రాజు, పనికిమాలిన రాజు అని పేరు పెడదామా కొత్త వాళ్ళకి? పనికిమాలిన అంటే అర్థం ఏంటండి? పనికిమాలిన అంటే యూజ్లెస్ అండి, ఎందుకు పనికిరారు, నిష్ప్రయోజకులు, బెనిఫిట్, అన్ఫిట్ ఫర్ బెనిఫిట్ అనమాట. వీళ్ళు ఏంటనమాట? Unfit for benefit. ఏ విధమైన ప్రయోజనానికి వీళ్ళు వీళ్ళు యోగ్యులు కారు. ఊరికి దండగా అంటాం చూసారా, భూమికి దండగా. పనికి మాలిన చెడ్డదాసుడా, ఆ దాసుని వెలుపడి చీకల్లోను త్రోసేయండి. అక్కడ ఏముంటాయి? ఏడుపు. పోలండి అయ్యగారు పళ్ళు అన్న కొరుక్కుంటాను అక్కడ. ఏ పళ్ళు? తినే పళ్ళు కాదు అయ్యి కొరుక్కోవడానికి. నీ పళ్ళు నువ్వే పటా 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 కొరుక్కుంటా కూర్చుంటావు. బాధ అలా ఉంటుంది. చూడండి, చెవిపోటు వచ్చేస్తుంది అనుకోండి, ఓగా మీకు తెలుసా చెవిపోటు ఎక్కువైపోతే ఏం కొరుకుతారు? చెవిపోటు ఎక్కువైపోతే ఏం కొరుకుతారు? తలపోటు ఎక్కువైపోతే ఏం చేస్తారండి? పళ్ళే కొరకాల. ఏం పండు కొరకాలండి అయ్యగారు? అరటి పండు మామిడి పండు అడక్కండి, నీ పళ్ళు నువ్వే కొరుక్కోవాలా. అసలే కొంతమంది ఒరిజినల్ పళ్ళు లేవు, ఇంకెంత బాధ. డబ్బులు ఇచ్చి పెట్టుకున్న పళ్ళు కొరికితే ఊడొచ్చేస్తూ ఉంటాయి. కనుక పళ్ళు కొరికేయాల్సింది బాధకి ఎందుకు వెళ్ళాలి?
ఇచ్చిన దాన్ని నమ్మకంగా చేస్తే దేవునికి స్తోత్రం. ఈ ఆరాధన సమయంలో అందరికీ ఏదో పని ఇస్తాడండి దేవుడు, ఎవని సామర్థ్యం చొప్పున. నేనేం చేయగలను అని అడిగితే నీకేదో ఒక పని ఉంటుంది సంఘంలో, దేవుని రాజ్యంలో, దేవుని సేవలో. నీకున్న పని నువ్వు చేయాల్సిందే, నీకున్న పని నువ్వు చేయాల్సిందే. అది చిన్న పని కావచ్చు, పెద్ద పని కావచ్చు, నీకు వచ్చిన పని కావచ్చు, రాని పని కావచ్చు. నేనేం చేయాలి నా దేవుని కోసం ఆలోచన ఎప్పుడైతే ఎవరికైతే ఉంటుందో వాళ్ళు దీవించబడతారు. దేవుని కోసం ప్రయాసపడదాం. దేవుడు నీకేమిచ్చాడో ఆలోచించి చూడు ఒకసారి, వెనక్కి తిరిగి చూడు. ఏమిచ్చాడు దేవుడు నీకు? ఎలాంటి స్థితిగతులు ఇచ్చాడు? ఒకప్పుడు నీకేముంది, ఈరోజు ఏముంది? ఒకప్పుడు నీ స్థాయి ఏంటి, ఈరోజు నీ స్థాయి ఏంటి? ఒకప్పుడు మనుషుల మధ్య నీ విలువేంటి, ఈరోజు నీ విలువేంటి? ఆలోచించి చూస్తే దేవుడు ఏమిచ్చాడో తెలుస్తుంది. ఇచ్చిన దాన్ని దేవుని కోసం వాడాలి. ఏదో ఒకటి నువ్వు దేవుని కోసం చేయాలి. చేస్తే బహుమానం, సంతోషం. చేయకపోతే కాళ్ళు చేతులు కట్టి ఎక్కడేస్తారు అంటే నరకం అని అర్థం. ఇంత బతుకుపోతే ఎక్కడ పోతాం? నరకానికి పోతాం. నరకానికి పోవడానికి కాదు కదా ఉపవాసాలు చేసేది, నరకానికి పోవడానికి కాదు కదా ఇంత తపన పడేది. కాబట్టి ప్రియులారా, దైవ సన్నిధిలో చేరిన మనం మన జీవితాల్లో ప్రభువుకు అప్పగించుకుందాం, యేసయ్య పాదాలు చెంతుందాం. దేవా మమ్మల్ని కనికరించండి. ఇదిగో మాకిచ్చిన దానిని మాకు అర్థమవుతుంది. ఆయుష్ ఇచ్చావు, ఆరోగ్యం ఇచ్చావు, డబ్బులు ఇచ్చావు, ఇల్లు ఇచ్చావు, ఉద్యోగం ఇచ్చావు, జ్ఞానం ఇచ్చావు, ప్రార్థించే కృప ఇచ్చావు, పాడగలిగే అవకాశం ఇచ్చావు, నాలుగు మాటలు చెప్పగలిగే సామర్థ్యం ఇచ్చావు, నీకోసం ఏదో ఒక పని చేయగలిగేటువంటి జ్ఞానాన్ని ఇచ్చావు. నీకోసం ఏం చేయగలం అది మేము చేస్తాం ప్రభువా అని ప్రార్థన చేద్దాం. దయచేసి తల వంచి కళ్ళు మూసుకోనండి. ప్రభు అలాంటి కృప మనందరకు అనుగ్రహించునుగాక. చేయదగిన పని నీ చేతికి వచ్చినప్పుడు శక్తికి లోపం లేకుండా చేయాలి అన్నాడు ప్రసంగి గ్రంథకర్త. చేయడానికి ఏదైనా పని నీ చేతికి వస్తే శక్తి లోపం లేకుండా చేయాలి, ఎక్కడా వెనక తగ్గకుండా చేయాలి, ఎక్కడా విసిగిపోకుండా చేయాలి, ఎక్కడా బెదిరిపోకుండా చేయాలి, ఎక్కడా లోటు లేకుండా చేయాలి. అలా మనం ప్రార్థన చేస్తూ ప్రభు బలలోనికి వెళ్ళిపోదాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నా. నమ్మదగిన దేవుడు, ఆశ్చర్యకరుడు, కనికర సంపన్నుడు నాయన, మమ్మల్ని ప్రేమించి నీకు ఇష్టలై నమ్మకస్తులై బ్రతకడానికి నీ పాదాల చెంత మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు వందనాలు. నీ మాటలకు లోబడి నీ చిత్తం చేస్తూ నీ యందు వర్ధిల్లడానికి కావలసిన కృప మాకు అనుగ్రహించండి. మాకు ఇవ్వబడినవేవో నీ రాజ్యవ్యాప్తి కోసం వాటిని వాడుకొని నీకు సంతోషం కలిగించగలిగే కృప మాకు అనుగ్రహించండి. నీ బలలో సమీపిస్తున్న మాతో మీ దీవెనుంచు. ఈ మాటలు మా బ్రతుకులో ఫలింప చేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.